నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, పోయిన ఎపిసోడ్స్ లో ఒక ఇంట్రెస్టింగ్ వర్డ్ యూజ్ చేశారు మీరు, Weight loss.
నమస్తే అమ్మా. ఆ! <laughs>
దీనికి అట్రాక్ట్ అవ్వని వాళ్ళు అంటూ ఎవరు ఉంటారు. ఎంత సన్నగా ఉన్నా నేను కొంచెం వెయిట్ తగ్గాలబ్బా అంటూ ఉంటారు. ఇది నేను కూడా నేను కూడా అతీతురాలను ఏమి కాదు.
ఆ!
ఇదివరకు రోజుల్లో అయితే బాగా లీన్గా ఉన్నప్పుడు కూడా ఇంకా వెయిట్ తగ్గాలి, ఇంకా వెయిట్ తగ్గాలి
హ్మ్. <laughs>
అంటే ఆ డిస్క్రిమినేషన్ని ఫేస్ చేసి ఫేస్ చేసి కొంచెం ఒళ్ళొచ్చినా లావుగా ఉంటారు అనటం, ఆ డిస్క్రిమినేషన్ అనేది టాంట్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, రకరకాల కారణాలతో వెయిట్ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది.
వెయిట్ పెరుగు. అవును.
డెలివరీ అయిన వాళ్ళకైతే ఒక రకంగా, థైరాయిడ్ ఉంటే ఒక రకంగా.
హ్మ్.
అయితే మీరు అన్నారు నేను ఎయిట్ కేజెస్ తగ్గాను ఒక కీవర్డ్ యూస్ చేసి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
మాకు కూడా చెప్తారా?
<chuckles> బాగా మీకు ఫస్ట్ ఏంటంటే దీని మీద యూనివర్స్ మీద నమ్మకం అనేది ఉండాలి. మనం ఏది అడిగితే అది ఇస్తుంది యూనివర్స్.
Hundred percent
ఇప్పుడు వెయిట్ తగ్గాలి అనుకోవడం ధర్మమైన కోరికే. మనమేమి ఎవరికి అన్యాయం చేయట్లేదు కదా!
అంతే,
మనం ఆహ్, ఆరోగ్యపరంగా కూడా అందరూ వెయిట్ కరెక్ట్‌గా ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్తూనే ఉన్నారు.
కరెక్ట్.
సో, అది ధర్మమైన కోరిక కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది ఇంకా ఖచ్చితంగా. సో, ఎక్కువగా మనం యూజ్ చేయాల్సింది స్టార్టింగ్ కర్వ్,
క are క
C U R V E, curve. Curve అనేది మీరు ఇప్పుడు మనం టాబ్లెట్స్ ఎట్లా మూడు పూట్ల వేసుకోవాలి అని చెప్పినట్టే ఈ మాటను కూడా కర్వ్ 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 అని twenty eight times morning, twenty eight times మధ్యాహ్నము, ట్వంటీ ఎయిట్ టైమ్స్ నైట్ అనుకోవాలన్నమాట. ఎందుకంటే మూడు కాలాలు కదా, త్రిసంధ్యలు మనకి, అవునా?
అవును.
సో ఆ త్రిసంధ్యల్లో మనం మూడు కాలాల్లోనూ అనుకుంటాం అనమాట ట్వంటీ ఎయిట్ టైమ్స్. ఆ ట్వంటీ ఎయిట్ ఎందుకు అనుకోవాలి అని అంటే టూ ప్లస్ ఎయిట్ వచ్చే వరకల్లా వన్ ఉంటుంది, వన్ అవుతుంది, One అంటే ఏదైనా కూడా పని కావాలి అంటే సూర్యుడి అనుగ్రహం మనకి కంపల్సరీగా ఉండాలి.
Ten ten that is one. Yeah.
యూనివర్స్లో అన్నిటికంటే తేజోవంతమైన మూర్తి ఎవరంటే సూర్య భగవానుడు, అవునా? అందుకని చెప్పి ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఖచ్చితంగా అనుకోవాలి. సో అట్లా మార్నింగ్, మధ్యాహ్నము, నైట్ కర్వ్ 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 అని అనుకోవాలి, అంతే, ఇది స్టార్టింగ్ ఒక fifteen days to one month మీరు చేయాలి.
అంతేనండి, ఇంకేమీ లేదా? okay,
ఇది చేసిన తర్వాత ఏమవుతుంది అంటే మీకు మీరు ఏం తినాలి అనేది కూడా మీకు ఒక అవగాహన వస్తుంది. అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తాం మనము, అన్నం ఎక్కువగా పెట్టేసుకొని పప్పు కొంచెము, కూర కొంచెము, పచ్చడి, లాస్ట్కి వచ్చే వరకల్లా పెరుగు అట్లా వేసుకుంటూ ఉంటాం.
తక్కువ.
కానీ యాక్చువల్గా మనం ఏంటంటే అన్నం ఒక కప్ ఆఫ్ రైస్ పెట్టుకొని ఎక్కువగా పప్పు కూర ఎక్కువగా తినాలి, ఆదర్లు ఎక్కువగా తినాలి అనమాట. ఐటమ్స్ ఎక్కువ తినాలి, అన్నం అనేది కొంచెం తినాలి.
తక్కువ తినాలి.
అంటే కార్బోహైడ్రేట్స్ అనేవి మీ దాంట్లో తగ్గించుకోవాలి, ప్రోటీనీషియస్ ఫుడ్ ఎక్కువగా ఉండాలి. జంక్ ఫుడ్ ఒక దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది.
ఓ
ఈ కర్వ్ అనుకోవడంలో one month an minimum one month అనుకుంటే అంటే మనకి క్రేవింగ్స్ ఉంటాయి. కొంచెం సండే వచ్చింది అనుకోండి, ఫ్రైడ్ రైస్ తిందామా, బయట ఎక్కడికన్నా వెళ్దామా, ఇప్పుడు బాగా అంటే బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలి, టైం పాస్ చేయాలి, కొంచెం రిఫ్రెష్ అవ్వాలి అని అంటే జనాలందరికీ కూడా ఏంటంటే మెక్డొనాల్డ్స్కి వెళ్దామా, లేకపోతే ఏదైనా స్ట్రీట్ ఫుడ్ తిందామా, వెరైటీగా తిందామా, ఇట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
అవును, ట్రూ ట్రూ.
అంటే మనం టైం పాస్ చేసుకోవాలి అనుకుంటే ఫుడ్ని మనము ఫుడ్ మీద ఆధారపడుతున్నాం, ఆఫ్ చేస్తున్నాము, అది కూడా జంక్ ఫుడ్ మీద ఆఫ్ చేస్తున్నాం.
ఆప్ ఆప్ చేస్తాం ఫుడ్ ఏదో ఒక. అవును అవును.
ఈ వన్ మంత్ అనుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ జంక్ ఫుడ్ మీద మనసు వెళ్ళదు ముందు మెయిన్. ప్లస్ మనకి అనిపిస్తుంది మనం కర్వ్ కర్వ్ అనుకుంటున్నాం కదా, కొంచెం ప్రోటీనిషియస్ ఫుడ్ తిందాము అన్నట్టుగా మనకి ఆటోమేటిక్గా అనిపిస్తుంది. ప్లస్ మీకు ఎక్కువగా ప్రోటీనిషియస్ ఫుడ్ ఎట్లా తినాలి అనేది కూడా చదవాలనిపిస్తుంది. మీరు చదువుతారు. ఇప్పుడు అంటే అందరూ చదువుకున్న వాళ్ళే ఆల్మోస్ట్.
అవును,
గూగుల్ అవి వెతికితే కనుక ప్రోటీన్ డైట్ అని కనుక మీకు కొడితే ఆ డైట్ ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది.
వచ్చేస్తుంది. అవును.
ఎక్కువగా మీ దాంట్లో ఎక్కువగా మనం యూజ్ చేసే కలుపుకోవాల్సినవి ఏంటంటే నట్స్, అంటే రెండు బాదం పప్పులు, రెండు వాల్నట్స్.
డైట్లో
వెజిటేరియన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండు వాల్నట్స్ తినాలి డైలీ.
డైలీ.
డైలీ రెండు వాల్నట్స్ తినాలి కంపల్సరీగా. మజ్జిగ ఒకటి, పెరుగు కాకుండా మనం మజ్జిగ చేసుకొని తాగితే మంచిది. ఓకే, సో ఇట్లాంటివి ప్రోటీనేషియస్ ఫుడ్ అంటే మీరు కాబూలి చెనాదా చెనా అంటాం, చెనాదాల్, అట్లాంటివి ఎక్కువగా చేసుకుంటూ వెళ్ళాలి.
రైట్.
ఇంకోటి ఏంటంటే క్రీపర్స్ ఎక్కువగా తినాలి. క్రీపర్స్కి వచ్చేవి ఎక్కువగా తినాలి. అంటే సొరకాయ, గుమ్మడికాయ, బీరకాయ, కాకరకాయ, ఇట్లా ఏదైతే ఆ పొట్లకాయ, ఇట్లా క్రీప్ వస్తే అవి ఫస్ట్ పాదులుగా ఉన్నవి అవి ఎక్కువగా తినాలి ఫుడ్లో.
సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, అంటే పాదులు పాదుల్ని ఇచ్చే చిక్కుడుకాయలు కూడా ఉంటుంది మేడం, అందులో మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది.
ఏవై ఏవైనా కూడా పాదులకు వచ్చేవి ఎక్కువగా తినాలి కూరగాయలు. ఈ తర్వాత బెండకాయలు, వంకాయలు చెట్టుకి కాసేవేమో తినచ్చు.
నెక్స్ట్
లాస్ట్ అధమంగా మనము నెలకు ఒకసారి తినాల్సినవి ఏంటంటే ఆలు, దుంపలు, అంటే కింద పండేవన్నీ అన్నమాట.
దుంపలు.
అవి నెమ్మది తక్కువగా తినాలి అని మనం చెప్పుకోవచ్చు.
అంటే క్యారెట్ కూడా మరి కిందే పండుతుంది కదా క్యారెట్.
క్యారెట్ కూడా వన్ వీక్ ఒకసారి, అంటే మీకు మరీ ఆలులో ఉన్నంత కార్బోహైడ్రేట్ ఉండదేమో కానీ ఎక్కువగా ఈ ఇవి తింటే వాటర్ ఎక్కువ ఉంటుంది మీకు.
ఉండదు ఉండదు.
ఇప్పుడు సొరకాయ ఎక్కువ తిన్నారనుకోండి, వాటర్ ఎక్కువగా ఉంటుంది.
కరెక్ట్.
సో బాడీలో ఉన్న అన్నెస్ యూజ్లెస్ వాటర్ అనేది ఉంటుంది. కొంచెం కొంతమందికి దూది లాగా వాటర్ ఎక్కువగా ఉంటుంది, అవంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట.
అవును.
ఆ వన్ మంత్ కొంచెం ప్రాక్టీస్ చేశారు అని అంటే
సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కర్వ్ అనే వర్డ్ని యూజ్ చేసుకోవాలి.
కర్వ్ అనే వర్డ్ యూజ్ చేయండి.
ఇంకేం చేయాల్సి ఉంటుంది?
ఇంకా నెక్స్ట్ ఒక వన్ మంత్ అయిన తర్వాత together change divine light now, together change divine light now అంటే మనం వెయిట్ తగ్గడానికి అని చెప్పి డి డివైన్ పవర్ తీసుకుంటూ మీరు కూడా కొంచెం ఫుడ్లో కొంచెం కేర్ తీసుకుంటున్నట్టుగా ఊహించుకొని మనం Switch Word చదువుతున్నాం అనమాట. టుగెదర్ డివైన్ లైట్ చేంజ్ now ఎంత అమేజింగ్గా పనిచేస్తుంది అని అంటే మీకు క్రేవింగ్స్ ఉండవు, ఎక్కువ తినాలనిపించదు. ఈ జంక్ ఫుడ్ దగ్గరికి వెళ్తుంటే no you should avoid it అని చెప్పి మీ ఇన్నర్ వాయిస్ చెప్తుంది.
బ్యూటిఫుల్.
<laughs>
ఆ ఇన్నర్ వాయిస్ చెప్పినా దాన్ని మళ్ళీ ఈ అవుటర్ బాడీ యాక్సెప్ట్ చేస్తుంది.
ఫాలో అవ <laughs> ఫాలో అవుతాం మనం, ఖచ్చితంగా ఫాలో అవుతాం.
రైట్.
నేనైతే మాత్రం ఎయిట్ కేజెస్ తగ్గాను.
ఎన్నాళ్ళు పట్టిందండి ఎయిట్ కేజెస్ తగ్గ?
నాకు monthly two and half K Gs, one and half అట్లా నేను తగ్గడం జరిగింది.
beautiful.
అంటే ఇంట్లో కూడా వర్క్స్ ఉంటాయి కదా, మనం అన్నీ కూడా చూసుకోవాలి.
అన్నీ చూడాలి. ఓ అదే ఓన్లీ ఇప్పుడు మీరు క్రేవ్ అన్నారు, కర్వ్ అన్నారు, కర్వ్ కర్వ్ అనేసి ఇష్టం వచ్చినట్టు క్రేవింగ్స్ ఫాలో చేసేసి ఫుడ్ తినేస్తే యూజ్ ఉంటుంది.
<laughs> కుదరదు,
కొంచెం మన ప్రయత్నం కూడా ఉండాలి కదా.
కొంచెం మనం ప్రయత్నం ఉండాలి.
ఇప్పుడు మీరు నెక్స్ట్ ఇంకొక కీవర్డ్ కూడా చెప్పారు కదా, అది ఎన్నిసార్లు చెప్పారు?
అది కూడా twenty eight times together divine light change now, అది కూడా ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనుకోవాలి.
ఈ నిర్దిష్టమైన ఈ టైంలోనే చదువుకోవాలని ఏమైనా ఉందా?
అట్లా ఏం లేదు, పొద్దున్న స్నానం చేసిన తర్వాత పూజ చేసుకుంటాం కదా, అలానే రిఫ్రెష్ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఈ twenty eight times twenty eight times twenty eight times. అయితే లోపల అనుకోవచ్చు, లేదు ఎప్పుడు మీకు అనుకోవాలనిపించింది బాగా ఇంకా బాగా యూజ్ చేయాలనిపించింది అంటే కనుక ఒక పేపర్ మీద రాసేసుకొని ఒక వాటర్ బాటిల్ దాని మీద పెట్టుకున్న పెట్టుకొని ఆ వాటర్ తాగుతూ ఉండాలన్నమాట.
బయటికి అనాలండి లేకపోతే లోపల మననం చేస్తాం? ఓకే.
ఏమవుతుంది అంటే వాటర్ ఎనర్జైజ్ అవుతుంది. ఆ Switch Word మీకు వాటర్ ఎనర్జైజ్ అవుతుంది. సో సో దానివల్ల మీకు తొందరగా తగ్గుతుంది అనమాట.
బ్యూటిఫుల్. సో ఇది ఒక త్రీ మంత్స్ వరకు చేయాల్సి ఉంటుందా ఈ ప్రాక్టీస్?
త్రీ మంత్స్ వరకు మీకు ఎంతవరకు తగ్గాలి, మీరు ఏం గోల్ ఎంతవరకు రీచ్ ఉందో అంతవరకు.
మీ క్లయింట్స్ ఎవరికైనా చెప్పారండి ఇది ఫాలో చేశారా?
క్లయింట్స్కి నేను చెప్పాను, ఫాలో చేశారు వాళ్ళు.
వాళ్ళు తగ్గారా?
వాళ్ళు కూడా డబల్ చిన్ తగ్గింది తనకి. తనకి అంటే మామూలుగా అంత ఎక్కువగా లావలేదు కానీ కొంచెం డబల్ చిన్ ఉండేది అనమాట. దూరం నుంచి చూస్తే కనపడేది. నాకు కూడా ఇదివరకు ఇంత డబల్ చిన్ ఉండేది.
తగ్గింది,
మీరు నా వీడియోస్ ఏమన్నా జనవరి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బిఫోర్ చూడండి, డిఫరెన్స్ కనపడుతుంది మీకు, ఖచ్చితంగా డిఫరెన్స్ కనపడుతుంది.
డిఫరెన్స్ ఉంది.
ఇప్పుడు ఈ మంత్లో కంటిన్యూ, ఈ మంతే నేను కంటిన్యూ చేశాను.
ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారా మీరు?
ఈ మంత్లో ఈ టెన్ డేస్లో నేను ఒక వన్ కేజీ తగ్గడం జరిగింది మళ్ళీ.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అట్లా అంతకుముందు నేను ఎంత ఏం చేయాలనుకున్నా కూడా ఆగిపోవడము, మధ్యలోనే ఏదో ఒకటి చిరాకు రావడము. అందులో ఫ్యామిలీ లైఫ్లో ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా, విసుగు పుట్టింది అనుకో, హే ఏదో ఒకటి తినేదానిలే అన్నంత కోపం వస్తుంది.
అవును.
ఏదైనా పని జరగకపోవచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పిల్లలకి చదివించాలి, పనంతా చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి ఇంత తిని పడుకుంటే పోతుంది, అన్నమే తిన్నాము, ఏ చపాతీ తిని ఇవన్నీ ఎందుకు కడుపు నిండా ఏదో ఒకటి తిని పడుకుందాంలే అనిపిస్తుంది. కానీ ఆ విసుగు ఇది కూడా ఏం ఉండదండి ఇది చేసిన తర్వాత.
బ్యూటిఫుల్. <laughs> మంచి Switch Words చెప్పారు. చాలా ఈజీగా కూడా అనిపిస్తోంది కాబట్టి కొంచెం మన ప్రయత్నం కూడా ఉండాలి, ఆ జంక్ ఫుడ్స్కి కొంచెం దూరంగా ఉండాలి.